village style sarvapindi అండి, విత్ టీతో అనమాట కాంబినేషన్. సూపర్ ఉంది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. హలో అండి, welcome back to my channel. ఈ రోజు అయితే విలేజ్ స్టైల్లో సర్వపిండి అయితే చేస్తున్నాను. నా స్టైల్లో ఉల్లిపాయ వేసి చేస్తున్నానండి. సో దానికైతే పచ్చిశనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. బియ్య పిండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగేసుకున్నాను. సో కరివేపాకు అయితే కావాలి, కరివేపాకు కూడా కోసుకుని వచ్చేద్దాము. అలాగే మా పూల చెట్లు కూడా చూద్దరు కానీ. చూసారు కదండి కరివేపాకు, ఇది ఫ్రెష్గా కడిగేసుకొని కోసేసుకుందాము. ఫ్రెండ్స్, కరివేపాకు అయితే కోసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు బియ్య పిండి అయితే తీసుకుందాము. కప్పున్నర తీసుకుంటున్నాను నేను బియ్య పిండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలండి, ఇవి కూడా వేసేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర ఒకసారి కలుపుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే నువ్వులండి, నువ్వులు కొంచెం వేసుకుంటున్నాను, మళ్ళీ అద్దినప్పుడు వేసుకోవచ్చు పైన. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. కొంచెం కారం, అలాగే ఉప్పు, కొంచెం పసుపు కలర్ కోసం, అంతేనండి. సో ఇప్పుడు వాటర్ వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. చక్క ముద్దలా కలిపేసుకోవాలి. ఇదైతే నా స్టైల్ అండి. కొంతమంది సొరకాయ ఇవన్నీ వేసుకుంటారు, నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకుంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చక్క టీతో నంచుకోవడానికి బాగుంటుంది, అలాగే ఈవినింగ్ కూడా బాగుంటుంది ఇది. అలాగే ఒకసారి ఉప్పు కూడా సరిపోయిందో చూసుకొని సరిపోతే కొంచెం వేసుకుందాము. ఇదిగోండి, ఇలా ముద్దలా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక 10 నిమిషాలు అట్టే పెట్టేసి ఇదంతా క్లీన్ చేసుకుందాం. ముందు ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. ఉప్పు కొంచెం పడుతుందండి, కొంచెం వేసుకున్నాం ఉప్పు. ఒకసారి కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేసుకున్నాను దీంట్లోని. ఇప్పుడు కొంచెం ముద్ద తీసుకొని ఇందులో వేసుకొని చక్కగా ఇలా పరుచుకోవడమేనండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే రెండు చేసుకుంటున్నాను, నాకోటి మా వారికి ఒకటి అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా ఆయిల్ పెట్టుకుని అలాగా చక్కగా పలుచగా చేసుకోవాలి. పలుచగా చేసుకుని ఇదిగోండి ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మొత్తం ఈక్వల్గా ఫ్రై అవుతుంది అనమాట. చక్కగా సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇది టీతో నంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా చేస్తున్నాను అనమాట. కొంతమంది పల్లీలు కూడా వేసుకుంటారు. ఇదిగోండి, నేనైతే అవేం వేసుకోవట్లేదు, సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ దీంట్లో కొంచెం నూనె, ఈ హోల్స్లో కొంచెం నూనె వేసుకొని, ఎక్కువ వేస్తున్నాను అనుకుంటారు ఆయిల్. ఇదంతా ఫ్రై అయ్యాక మిగతా నూనె తీసేసుకోవచ్చండి మనము. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ అంటించి మనం సిమ్లో పెట్టేసుకుందాము. దీనిపైన కొంచెం నువ్వులు అయితే అద్దుకుందాం, బాగుంటుంది. ఇలా అద్దుకుంటే నువ్వులు కూడా చాలా మంచిది హెల్త్కి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. సో దీని అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను బ్రేక్ఫాస్ట్ కింద అయితే చేసుకుంటున్నాను. టీ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. చక్కగా రెండు ఒకసారి అయిపోతాయి. సో ఇది ఎలా ఉందో చూద్దాం. చూసారా ఆయిల్ ఎలాగా కుతకుతలాడుతుందో. ఇంకొక పావు గంట సేపు ఇలాగే ఉడకాలండి. అప్పుడు మంచిగా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇలా టీ కూడా మరిగిపోతుంది అనమాట. ఇదిగోండి, మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. దీన్ని అయితే తిప్పుకుందాము. ఇలా జరిగిపోతే కిందంతా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా తిప్పుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో అటువైపు కూడా చక్కగా ఇలాగే క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, అటువైపు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. నేనైతే టీ కూడా మరిగిపోయింది. టీ గ్లాసు ప్లేట్ కూడా సిద్ధం చేసుకున్నాను టీతో నంచుకోవడానికి. ఇది స్టవ్ కట్టేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేస్తే ఇది చక్కగా బాగా ఇంకా ఫ్రై అవుతుంది క్రిస్పీగా అనమాట. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక 10 నిమిషాలు హైలో పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. స్టవ్ కట్టేసానండి. ఇప్పుడు 10 నిమిషాలు అలా ఉంచేద్దాం దాన్ని. చల్లారాక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి, ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను ఈ సర్వపిండిని. చాలా బాగుంది కదా. ఇదిగోండి, చక్కగా నువ్వులు భలే కనబడుతున్నాయి కదా, కాలిపోతుంది. టీ కూడా పోసేసుకుంటున్నానండి. చక్కగా రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇదండి నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి అదే చెప్తే కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది నా breakfast. Bye, see you next video.